రాజమహేంద్రవరం ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో జిల్లా స్థాయి కబడ్డీ జట్టు ఎంపికకు సెలక్షన్ ఆదివారం ఉత్సాహంగా జరిగింది. కార్యక్రమాన్ని శాప్ director, Nannaya university sports board member P Ravindra, తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అధ్యక్షుడు జి చంద్రశేఖర్, తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీ బురుడి త్రిమూర్తులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా కబడ్డీ క్రీడాకారులను అసోసియేషన్ ద్వారా అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. బాలురు నుంచి నూట పదిహేను మంది, బాలికల నుంచి అరవై ఐదు మంది ఈ ఎంపికకు హాజరయ్యారని, వారిలో ప్రతిభ చూపిన ఇరవై మందిని జిల్లా టీంకు ఎంపిక చేస్తామని వివరించారు. ఎంపికైన జిల్లా జట్టు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు విజయవాడ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఇంటర్ డిస్ట్రిక్ట్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనడం జరుగుతుందన్నారు.
ఓకే, అంద అందరికీ నమస్కారం అండి. ఇది ఈస్ట్ గోదావరి, కొత్తగా ఏర్పడిన ఈస్ట్ గోదావరి కబడ్డీ అసోసియేషన్కి నన్ను చైర్మన్గా ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ చైర్మన్గా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ప్లేయర్స్కి బాగా ఇన్సెంటివ్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ ఏర్పాటు చేద్దామని మేము ఫస్ట్ సార్ అన్నట్టు మేము ఫస్ట్ అందరం అనుకున్నాం. ఓకే, ఒక్కొక్క టీము ఒక్కొక్కరు పంపించాలి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. దీంట్లో దృష్టి ఏంటంటే మెయిన్ మెయిన్ ఏంటంటే ఎవరికి అన్యాయం జరగకూడదు ప్లేయర్స్కి. ఎవరికి నిజాయితీ అయిన ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడానికి మెయిన్ కారణం అది. నిజాయితీ అయిన ప్లేయర్స్, మంచి ప్లేయర్స్కి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముగ్గురం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ అలా తీసుకున్నారు, నన్ను పెట్టారు. మేము అనుకున్నది కష్టపడిన ప్లేయర్కి అన్యాయం జరగకూడదు. అసోసియేషన్ ద్వారా ఎవరు రికమెండేషన్స్ లేకుండా ఎవరైతే జెన్యున్గా ఆడారో సెలెక్ట్ చేద్దాం అన్న కారణంతో తీసుకోవడం జరిగింది. సార్ ఇంకో మాట చెప్పారు, ఇంతమంది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. స్పోర్ట్స్ ఏదైతే స్పోర్ట్స్ కోటా ఉందో దాంట్లో మొన్న రీ రీసెంట్గా జరిగిన డిఎస్సిలో నాలుగు వందల పదకొండు మంది పోస్టులు రావటం, నిజాయితీగా అది సెలక్షన్ జరగటం, ఇది అన్నింటితోటి బేస్ చేసుకునే ఇంతమంది ఆడడం జరిగింది. రేపు ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి అవసరమైనా కానీ మా అసోసియేషన్ తరఫున మేము ముగ్గురం సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
ఏర్పడినటువంటి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు దాకా కూడా ఉమ్మడి జిల్లాలోనే ఈ క్రీడా సంబరాలు జరిగాయి. క్రీడా సంబరాలు సామర్లకోటలో కానీ, కిర్లంపూడిలో కానీ, కాకినాడలోనే జరిగాయి. కానీ రాజమండ్రిలో మొట్టమొదటి క్రీడా సంబరం ఈరోజు మొదలైంది అనిపిస్తుంది మా జిల్లా నుంచి. ఎందుకంటే రాజమండ్రిలో పం తూర్పుగోదావరి జిల్లాకి పంతొమ్మిది మండలాలు ఏర్పడడం, పంతొమ్మిది మండలాల నుంచి కూడా ఈ యొక్క ప్రతిభ క్రీడాకారులు ప్రతి స్కూల్స్లో ఉన్నారు. అలాగే బయట అసోసియేషన్ నుంచి కూడా క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులకు అలాగే క్రీడా అభిమానులందరికీ కూడా క్రీడాకారులకి నమస్సుమాంజలు. ఏదన్నా ఒక కార్యాచరణ జరగాలంటే ఒక కుటుంబం ఉండాలి. ఆ కుటుంబమే ఈ కుటుంబం, కబడ్డీ కుటుంబం. సార్ చెప్పినటువంటి మా ప్రెసిడెంట్ గారు రవీంద్ర గారు, అలాగే చైర్మన్ గారు చంద్రశేఖర్ గారు చెప్పిన విధంగా కూడా మేము ఈ జూనియర్స్ జూనియర్స్ కబడ్డీ టోర్నమెంట్ని సెలక్షన్స్ని ఈ రోజున ఏర్పాటు చేసాం. అలాగే గతంలో శనివారం నాడు పద్నాలుగు తా పదకొండో తారీఖు ఏర్పాటు చేసాం. వర్ష కారణంగా దాన్ని వాయిదా వేయడం, ఈరోజు ఇక్కడ సెలక్షన్ పెడితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంత ఎక్కువగా రావడం చాలా ఆనందదాయకం. మేము రెండు క్యాంపులు చేసామండి. రెండు క్యాంపుల్లో అమ్మాయిలు ఉమెన్ టీము ఒక అమ్మాయి మన క్యాంప్ చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇండియా సెలెక్ట్ అయింది. అది మన జిల్లాకే పెద్ద గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ టైం సెలెక్ట్ చేయడం, ఒక అమ్మాయి ఇండియా ఆడడం, వైజాగ్ అమ్మాయి మన క్యాంప్ నుంచే ఇండియా కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏషియన్ ఆడుతుంది త్వరలో. ఆ అమ్మాయి కూడా ఇండియా క్యాంప్ నుంచి ఆమె పోటీలకు రెడీ అవుతుంది, శిక్షణ తీసుకుంటుంది. అలాగే మన యువ టీము మన భీమవరం గరుడ అనే క్యాంప్ని మన జిల్లాలోనే కోచింగ్ క్యాంప్ ఇవ్వడం, దాన్ని కూడా మంచి తరఫీ చేసి క్వార్టర్స్లో వరకు వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇంతమంది క్రీడాకారులు రావడం ఇదంతకి ముఖ్య కారకం ఏంటంటే యువ పీటీస్ అందరూ, పీఈటీలు పీడీలు, వాళ్ళ కోచ్లు, వాళ్ళందరితోటే క్రీడ ఉంటుంది. ఏ కార్యక్రమం జరగాలన్నా వీళ్ళు లేకపోతే ఏది కూడా జరగదు. వాళ్ళందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా స్థాయి నుంచి ఎంతమంది విద్యార్థులను పంపించబోతున్నారు విజయవాడ ఎంపిక?
అంటే మొన్నటి వరకు కూడా పన్నెండు మంది కబడ్డీలో పన్నెండు మంది పంపించేవాళ్ళం అండి. అమెచ్యూర్ కబడ్డీ ఆర్డర్ ప్రకారము పద్నాలుగు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇరవై మందిని సెలెక్ట్ చేస్తూ స్టాండ్ బైగా ఆరుని మాత్రం పెట్టాం. ఇందులో ఏ విధమైన ప్రాబ్లమ్స్ వేటు కానీ లేకపోతే ఎవరికైనా ఇంజూరీస్ జరిగితే ఆ ఆరుగురిని కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ తీసి ఇరవై మందిని సెలెక్ట్ చేస్తున్నాను. Thank you.
చెప్పండి సార్.
సార్ నమస్తే అండి. నా తోటి పీడీ మిత్రులందరికీ అలాగే కబడ్డీ కోచ్లకు నా నమస్కారాలు. అలాగే మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఉన్నారు, వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వీళ్ళతో పాటు ఇవాళ ఎవరైతే కబడ్డీ ఆడడానికి వచ్చారో ఆ పిల్లలందరూ కూడా మా అసోసియేషన్ తరపున, వ్యక్తిగతంగా నా తరపున కూడా హృదయపూర్వక దీవెనలండి. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఒక కోలాహలమైన వాతావరణం కనపడుతుంది. సుమారుగా అబ్బాయిలు నూట పదిహేను మంది దాకా వచ్చారు, అమ్మాయిలు అరవై ఐదు మంది దాకా వచ్చారు. ఒక జిల్లా స్థాయి సెలక్షన్ ఎంతో ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. డెఫినెట్గా ఈ కబడ్డీ అసోసియేషన్ని నేను ప్రెసిడెంట్ని, చైర్మన్ గారు, సెక్రటరీ గారు మేము ముందే అనుకున్నాం, మనం ఎవరిని ఏమి అడగకుండా ఒక్కొక్క మీటు జూనియర్స్ ఒకళ్ళు, సబ్ జూనియర్స్ ఒకళ్ళు, సీనియర్స్ ఒకళ్ళు మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళకి డ్రెస్సులు, ఛార్జీలు అన్నీ ఏర్పాటు చేసి మన రాష్ట్ర పొడి పంపాలి. ముగ్గురు కూడా మూడు మీట్లు పంచుకున్నాము. మొదటగా జూనియర్ జరుగుతుంది కాబట్టి ఈస్ట్ గోదావరి ముఖ్యంగా ఈ మొదటి మీటుని నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ టీమును పంపడానికి. అలాగే ఇప్పటికే త్రిమూర్తి గారు కూడా పాపం చాలా చేసామండి. ఇంతకుముందు కబడ్డీ యువ కబడ్డీ క్యాంప్ ఇక్కడే నిర్వహించాము మా డబ్బులతోటి. అలాగే నేషనల్ టీముకి కూడా మా డబ్బులతోటే కబడ్డీ క్యాంపు చేసామండి. దీంతో పాటు ఇది కూడా నేను చేస్తున్నాను.
ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ పిల్లలు తూర్పుగోదావరి జిల్లా తరఫున రేపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది దాకా విజయవాడ గొల్లపూడిలో జరుగుతున్న టోర్నమెంటు, ఆ రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళు మన జిల్లా తరఫున పాల్గొంటారు. ఇదే ఆఖరి కాదండి, ఇదే మొదలు కాదు. ఈ కబడ్డీ క్రీడాకారులకి ఎటువంటి సహకారం కావాలన్నా సరే వ్యక్తిగతంగా నేను కానీ, అలాగే ప్రజెంట్ నేను శాప్ డైరెక్టర్గా ఉన్నాను, అలాగే నన్నయ్య యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు మెంబర్గా ఉన్నానండి. వీళ్ళకి ఏ దశలో అవసరమైతే ఆ సహకారం చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాము. మా అసోసియేషన్ కూడా సిద్ధంగా ఉంటుందండి. Thank you
మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం లభిస్తుంది?
సార్. ఇప్పటి వరకే మేము ఒక పైసా కూడా గవర్నమెంట్ తీసుకోలేదండి, వ్యక్తిగతంగా మేమే ఖర్చు పెట్టుకుంటున్నాము. అది భవిష్యత్తులో అంటే ఒక స్పోర్ట్స్ పాలసీలో షాప్ నుంచి వస్తామైతే అప్పుడు మాతో పాటు అన్ని అసోసియేషన్కి ఇస్తామండి. నేను షాప్ డైరెక్టర్ కాబట్టి ఒక కబడ్డీకి ఇవ్వటం కూడా ఇవ్వటం అని కాదండి. ఆ స్పోర్ట్స్ పాలసీలో భాగంగా ఏ గేమ్నైనా మేము ఎంకరేజ్ చేస్తాము, ఏ క్రీడాకారుడినైనా మేము ప్రోత్సహిస్తామండి.
ఎంపిక నిర్వాహకులు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అది మీరు చెప్పాలండి, ఇది మేము చేస్తున్నాం కాబట్టి మాకు బాగుంటుంది, లేకపోతే పిల్లల్ని అడగాలి. అది పిల్లలు వాళ్ళు చెప్పింది కరెక్ట్ అండి, నేను చెప్పింది కరెక్ట్ కాదు. అలాగే ఇప్పుడు మా షాప్ తరపు నుండి మనం లాస్ట్ టూ మంత్స్ కూడా మేము పంతొమ్మిది కోట్ల రూపాయలు క్రీడాకారులకి ఇన్సెంటివ్స్ ఇచ్చామండి ఈ రెండు నెలల్లో. అలాగే నేషనల్ స్పోర్ట్స్ డే రోజు కోటి తొంభై లక్షలు ఆఖరి ఇన్స్టాల్మెంట్ కూడా క్రీడాకారులకు ఇచ్చేసి ఆ నేషనల్ స్పోర్ట్స్ డేని చాలా ఘనంగా చేశాము మా చైర్మన్ గారు రవినాయుడు గారి ఆధ్వర్యంలో అండి. అలాగే త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది, మీ అందరూ తెలుసు. మన డిఎస్సి టీచర్స్లో నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఓన్లీ స్పోర్ట్స్ కోటాలో ఒక టీచర్స్గా రిక్రూట్ అయ్యారండి. వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ స్పోర్ట్స్ మీద ఇచ్చాము. ఇటువంటి స్పోర్ట్స్ పాలసీ ఇండియాలో ఎక్కడా లేదండి. ఫస్ట్ టైము ఏపీలో సీఎం సారు, అలాగే కూటమి ప్రభుత్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, బాబు గారు నేతృత్వంలో ఈ ఒక పెద్ద మార్పు తీసుకొచ్చామండి. ఇలాంటి మార్పులు ఇంకా చాలా చేస్తాము. అలాగే డిఎస్సీకి ఎక్విప్మెంట్ లేకపోతే మా షాప్ తరఫున డెబ్బై ఎనిమిది లక్షలు పెట్టి అంత ఎక్విప్మెంట్ ఇచ్చామండి. అలాగే కడప స్పోర్ట్స్ స్కూల్ని మా చైర్మన్ గారు మేము విజిట్ చేసి అక్కడ ఏమైతే కావాలో అవన్నీ కూడా అంటే సుమారుగా ముప్పై ఎనిమిది లక్షలతో రిఫేర్ చేసి పెట్టామండి ఆ రూములు. అలాగే క్రీడాకారుల ఎక్విప్మెంట్ కోసం ముప్పై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళకి పంపించామండి. ఇలా వచ్చిన అతి తక్కువ టైంలో షాపు ఏమి చేయగలదో మేము అన్నీ చేస్తున్నామండి. భవిష్యత్తులో కూడా ఈ ఆడే పిల్లలకి డెఫినెట్గా మా తరపున నేను ఖచ్చితంగా ఒక మంచి భరోసా ఇస్తాను. వాళ్ళ భవిష్యత్తుకు డోకా లేకుండా మా షాపు కానీ సీఎం గారికి ఇంతకుముందు నేను ఆయన దగ్గర పనిచేశానండి ఫోర్ ఇయర్స్ కూడా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను అడ్వైజర్గా పనిచేశాను, యోగా ఇన్ఛార్జ్గా పనిచేశాను. కాబట్టి సార్తో ఉన్నటువంటి మాకున్న అనుబంధాన్ని బట్టి క్రీడాకారులకి ఎంత చేయగలమో అంతా మేము చేస్తామండి. మేము ఏదో చెప్తున్నామో అది వందకు వంద పాళ్ళు అమలు చేస్తామండి. మాటలు చెప్పే టీం కాదు మాది, అంతే శాతలు చేస్తామండి. Thank you అండి. మరొకసారి మీ అందరికీ మా కృతజ్ఞతలండి. అలా క్రీడాకారులందరికీ కూడా ఇంకో దీవెనలు.
అలాగే స్పోర్ట్స్ అంటే ఇంతకుముందు ఎప్పుడూ లేదండి, ఒక్కొక్క హై స్కూల్కి ముప్పై వేల రూపాయలు పెట్టి, జూనియర్ కాలేజీకి ముప్పై వేలు, హై స్కూల్కి ప్రైమరీ స్కూల్కి అయితే ఫైవ్ థౌజండ్, యూపీ స్కూల్కి పదిహేను వేలు అండి. ఇలా నలభై మూడు వేల స్కూల్స్కి ముప్పై కోట్లు పెట్టి స్పోర్ట్స్ కిట్లు ఇస్తున్నామండి. అది కూడా ఏదో మనం మామూలుగా ఇవ్వటం కాదండి, ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఏ బాల్స్ అయితే సెలెక్ట్ చేసిందో క్వాలిటీ అదే ఎక్విప్మెంట్ ఇస్తున్నాము. అలాగే అందరికీ రొటీన్గా కాకుండా ఏ పీడీకి ఏం కావాలో ఆ పీడీ ఇంట్రెస్ట్ కానీ పిల్లల ఇంట్రెస్టు అలాగే అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ ఫెసిలిటీని బట్టి వాళ్ళనే కోరుకోమని చెప్పేసి వాళ్ళకి ఆప్షన్ ఇచ్చి వాళ్ళతో అప్లోడ్ చేయించి యాప్లో.
రాజమండ్రిలో ఇండోర్ ప్రాంగణాలు ఏమీ లేవు స్పోర్ట్స్ దగ్గర దాని విషయంలో.
అవునండి, మా మిత్రులు నా దృష్టి పట్టుకొచ్చారండి. డెఫినెట్గా మేము సార్ చైర్మన్ గారి దృష్టికి పట్టుకెళ్ళి సీఎం గారి దృష్టికి పట్టుకు, అంటే ఇప్పుడే నేను అది పెద్ద విషయం కాబట్టి నేను మాట ఇవ్వలేను. డెఫినెట్గా నేను సీఎం గారి దృష్టికి మాకున్న అనుబంధాన్ని బట్టి సీఎం గారి దృష్టికి పట్టుకెళ్తామండి. షాప్ చైర్మన్ గారు కూడా బాగా యాక్టివ్ అండి, రవినాయుడు గారు, ఆయన దృష్టికి పట్టుకెళ్ళి అప్పుడు మీరు చెప్పగలనండి. అది
అంటే వర్షాకాలంలో ఈ వర్షాలు వస్తే క్రీడలతో
డెఫినెట్గా అది చాలా ప్రాబ్లం అండి. అలా అలా చూసాము, ఆ స్టేడియం కూడా చూసాము మేమండి. అక్కడ మినిమం కబడ్డీ మ్యాట్ వేసుకోవడం కన్నా ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. అయితే నేను చైర్మన్ గారితో చెప్పినాక నేను మాట ఇస్తానండి. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ ఒక నూట పది స్టేడియం మేము స్టార్ట్ చేసాము.
ఏమన్నా ఏమైనా పుష్కరాల మూమెంట్లోనే ఇది ఏమైనా నిర్మాణం జరిగితే బాగుంటుందని.
అదే ఇదో మీరు మంచి పాయింట్ చెప్పారండి. ఈ సందర్భంలో అయితే మనకు కొద్దిగా ఫండ్స్ కూడా ఇబ్బంది ఉండదు. దాంట్లోనే ఏదో పేరు పెట్టేసి ఒక కబడ్డీ ఇండోర్లో ఆడుకునే విధంగా మనం ప్రయత్నం చేస్తామండి గ్యారంటీగా. Thank you అండి, thank you.